ఇక్కడ వాటర్ ఉన్నాయేంటి?
హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇవాళ సండే కదా, సండే స్పెషల్స్ అందరూ బిజీగా ఉన్నారు వంటలు చేసుకుంటా. మాదైతే ఇవాళ చేపల పులుసు. చేపల పులుసు చిటికలో సింపుల్గా తయారు చేసే విధానం చెప్తాను. ఇవి 2 కేజీల చేప. దీంట్లో మనం ఒక 100 గ్రాముల చింతపండు ముందే నానబెట్టేసుకోవాలి. ఇట్లా సండే కదా, వంటగదంతా కిటకిటలాడుతుంది. చింతపండు ఫస్ట్ నానబెట్టేసుకోవాలి మనం. చేప ముక్కల్ని ఫ్రెష్గా కడిగేసుకుని ఇట్లా పసుపు, ఉప్పు, కారం 100 గ్రాములకి ఒక 3 టేబుల్ స్పూన్లు వేసుకోండి. మళ్ళీ పచ్చిమిర్చి చేసుకుంటాం కాబట్టి. నెక్స్ట్ ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు. నెక్స్ట్ పచ్చిమిర్చి అండి, ఒక 10 పచ్చిమిర్చి, ఒక చిన్న టమాటాలు 2 వేసుకోండి, అసలు టేస్ట్ అదిరిపోద్ది. ఇంకంతే, సింపుల్గా అయిపోద్ది, చిటికలో అయిపోద్ది, చాలా చాలా టేస్టీ. ఇంకా ఏం మసాలా అక్కర్లే, ఇంతే. ఒక్క 2 ఉల్లిపాయలు పేస్ట్ చేసుకోవాలి మనం, అంటే గ్రేవీ కోసం 2 పెద్ద ఉల్లిపాయలు ఇట్లా పేస్ట్ చేసేసుకుంటే గ్రేవీ బాగుంటుంది. ఇది రాగి సంకట్లోకి, అన్నంలోకి, రైస్లోకి సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ కొంచెం నా స్టైల్ అనమాట, కొంచెం నూనె వేసేసి మొత్తం కలిపేస్తానమ్మా.
అమ్మా
అమ్మా అమ్మా నువ్వు అన్నీ ఆగండి అమ్మా, వంటగదిలో నీళ్ళని పారబోయి. సరే అమ్మా, నీ పనులు నువ్వు ఉండు. ఎన్ని వాటర్ పారబోస్తావమ్మా?
ఇక్కడ
ఎన్ని
అన్నీ వస్తుంది.
అన్నీ పోస్తావా?
అమ్మ హాయ్.
ఓకే అమ్మా, హాయ్ చెప్పు అందరికి, హాయ్ ఫ్రెండ్స్ అను.
వాటర్ బాటిల్
సరేలే.
చూడండి, బనానా ఫిష్ వస్తుంది.
ఫిష్ ఏనమ్మా వండుతున్నావు.
ఏది ఫిష్ ఏది?
ఈ ఉప్పు కారాలు మసాలా అంతా ప్రతి ముక్కకు పట్టేటట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఉప్పు కారం కలిపేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ కారం పసుపు మసాలా అంతా బాగా పట్టించాలి. ఉల్లిపాయ పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు బాగా చూడండి. తలకాయకైతే బాగా గ్రేవీగా ఈ గ్రేవీ అంతా పట్టిస్తే బాగుంటుంది. ఒక టమాటా ముక్క పెట్టేస్తే చాలా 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 బాగుంటుంది తలకాయ. మామూలుగానే తలకాయ టేస్ట్గా ఉంటుంది కదా. ఇలా మొత్తం పట్టించేసి ముక్కలన్నింటినీ ఒక 2-3 మినిట్స్ ఇలా నాననిచ్చేసేయాలి, చక్కగా పడుతుంది ముక్కకి. ఇప్పుడు మనం పొయ్యి మీద సెట్ పెట్టుకోవాలి. చేపల సెట్ విరిగా ఉంటుంది కదా, చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో.
డాలీ, నాన్నకి చెప్పు, ఆపేసి పంపేసి నాన్నకి చెప్పు.
ఆపేసి పెట్టుకుని దాంట్లో ఆయిల్. చేపల కూరకి ఎప్పుడండి నూనె ఎక్కువ ఉండాలి. నాన్ వెజ్ వంటలకి ఏదైనా మసాలా కూరలకి నాన్ వెజ్ వంటలకి ఆయిల్ ఎక్కువ ఉండాలి, ప్లస్ ఉప్పు కారం కూడా ఎక్కువ ఉండాలి. ఉప్పు కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ వస్తుంది. ఆయిల్, ఉప్పు కారం. అట్ the same time ఆ నాన్ వెజ్ మటన్ అవి కూడా ఫ్రెష్గా తెచ్చుకోవాలి. ఫ్రిడ్జ్లో అయ్యి ఫ్రోజన్ అనేది అంటారు, అవి అట్లాంటివి తెచ్చుకోకూడదు. ఇవి తెచ్చుకుంటే బాగుంటాయి, కర్రీస్ కూడా టేస్ట్ ఉంటాయి. ఇప్పుడు ఆయిల్ బాగా వేయడం ఇవ్వాలి. నూనె బాగా కాగనివ్వాలండి. ఈ మిశ్రమం మసాలా అన్నీ కలుపుకుని ముక్కలు తీసుకొని ఒక్కొక్కటి దాంట్లో వేసుకోవాలన్నమాట. చాలా సింపుల్ అసలు చేపల కూర. నాన్ వెజ్ కూరలో ఈజీ వండటం. అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా కలిపి పెట్టేసుకుంటే సింపుల్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఈ చేపల పులుసు మనకి రైస్లోకి బాగుంటుంది, రాగి సంకటి, తలకాయకి మసాలా పట్టించే చూడండి ఎంత బాగుందో, భలే ఉంటుంది. పెద్ద సెట్ తీసుకోవాలి, ఇంకా మా ఇంట్లో ఇదే పెద్ద సెట్. ఈ కొంచెం 5 మినిట్స్ మగ్గనివ్వాలి. క్యాప్ అయింది మీద అలా వేసేసి ఒక 5 మినిట్స్ మగ్గనివ్వండి నూనెలో చక్కగా మగ్గుతుంది. ఒక 5 మినిట్స్ మగ్గనిచ్చేస్తే తర్వాత మనం చింతపండు పులుసు నానబెట్టుకున్నాం కదా, చూసారా? ఈ ఉల్లిపాయ పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు కారం, ఈ గ్రేవ్ అంతా కూడా తీసి ఇట్లా లాస్ట్న ఇట్లా వేసేసుకోవాలి. బాగుంటుంది గ్రేవ్ అసలు ఎంత టేస్ట్గా ఉంటుంది అంటే తెల్లారికి ఇంకా బాగుంటుంది. దోశల్లోకి, చపాతీల్లోకి, అన్నిట్లోకి బాగుంటుంది. ఇడ్లీలో కూడా బాగుంటుంది చెప్పాలంటే చేపల పులుసు. చూడండి ఎంత కలర్ఫుల్గా మగ్గుతుందో. ఒక 5-6 మినిట్స్ బాగా మగ్గనిచ్చేసి అప్పుడు చింతపండు పులుసు పోయాలి మనం. ఈలోపు చక్కగా మొక్క నూనెలో మగ్గిపోద్ది, చాలా టేస్ట్ వస్తుంది నూనెలో మగ్గితే. 5 మినిట్స్ మగ్గనిచ్చేద్దాం. ఈలోపు మనం చింతపండు పులుసు తీసుకోవాలన్నమాట. ఇదిగోండి 2.5 కేజీకి 100 గ్రాముల చింతపండు అనమాట. ఈ చింతపండు పులుసు కూడానే చిక్కగా ఉండాలి, నీళ్ళ నీళ్ళకి పోస్తే టేస్ట్ ఉండదు అనమాట. ఇక అదంతా మరి చేపల చట్నీ కలపాలన్నమాట. గెంటితో వేస్తే, గెరిటతో కలిపితే ఇది ముక్కలు చితుకుడు అయిపోతాయి కదా, ఇట్లా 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 అనమాట. కొంచెం జరుపుతూ ఉంటే కదులుతూ ఉంటుంది. అసలు ఎంత కలర్ఫుల్గా చూడండి. బాగా నూనె ఎక్కువ ఉండాలండి చేపల కూరకి, లేకపోతే టేస్ట్ ఉండదు. మంచి మసాలా వాసన వస్తుంది. మా పిల్లలందరూ వెయిటింగ్ చేపల పులుసు కోసం. మళ్ళీ ఇంకో 5 మినిట్స్ మగ్గనిస్తే ఇంకా బాగుంటుంది, గ్రేవీ దగ్గరకు వచ్చేస్తుంది. తర్వాత పులుసు పోద్దాం. మధ్య మధ్యలో అట్లా కలుపుతూ ఉండాలి. గెరిటి పెట్టి తిప్పితే ముక్క చిదిరిపోద్ది. ఓకేనా? చేపలు చూడండి, ఇంకొక 5 మినిట్స్ మగ్గనిద్దాం అనుకున్నాం కదా. ఇదిగో చూడండి, చక్కగా నూనె చూడండి పైకి వచ్చేసింది, ముక్క ఉడికింది చూడండి. చక్కగా ఎంత నూనె ఎక్కువ వేస్తే అట్లా చక్కగా బాగుంటుంది కలర్ఫుల్గా. ఇప్పుడు దాంట్లో మనం చేపలు మగ్గినాక పులుసు పోసుకుంటేనే టేస్ట్ వస్తుంది ఎప్పుడైనా. ఇప్పుడు చిక్కగా పోసుకోవాలి. దీంట్లో చేతుతో చూపించు. దీన్ని మళ్ళీ మనం ఒకసారి ఇట్లా తిప్పుకోవాలి. తిప్పితే ముక్కలు స్విమ్ చేస్తాయి అనమాట చింతపండు పులుసులో. బాగుంటుందండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. 5 మినిట్స్లో అయిపోద్ది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీ మెథడ్ అనమాట చేపల పులుసు. ఉల్లిపాయ పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు కారం పసుపు అంతే. ఈజీ మెథడ్, 5 మినిట్స్లో అయిపోద్ది, సూపర్ టేస్ట్. దోశల్లోకి, రాగి సంకట్లోకి, రైస్లోకి, అన్నింటిలోకి సూపర్గా ఎదిరిపోద్ది. చూడండి, ఇంకా పులుసు పోసేసి ఒక 10 మినిట్స్ మనం ఉడకనివ్వాలి ఆ పులుసులో ముక్కల్ని. కూర రెడీ అయిపోద్ది. చేపల పులుసు చూడండి ఉడుకుతుంది, ఎంత బాగా ఉడుకుతుంది. ఇలా ఒకసారి మళ్ళీ తిప్పుకుంటూ ఉండాలి. గెరిటి పెడితే మనకి చిదిరిపోద్ది ముక్క, అందుకని ఇట్లా చిక్కగా అసలు ఎంత బాగుంది చూడండి. చిక్కగా ఉండాలి ఎప్పుడైనా పులుసు. నీళ్ళ నీళ్ళగా పెట్టుకుంటారు కొంతమంది, అసలు నాకు అసలు నచ్చదు అట్లా నీళ్ళ నీళ్ళగా ఉంటే. ఇట్లా గ్రేవీగా ఉండాలి పులుసు, చిక్కగా ఉండాలి, కమ్మని వాసన రావాలి. చూడండి ఎంత బాగుందో చిక్కగా పులుసు. నూనె ఎక్కువ ఉండాలండి చేపల పులుసులో, నాన్ వెజ్ కూరలు దేంట్లో నూనె ఎక్కువ ఉండాలన్నమాట. చూడండి ఎంత బాగుందో కదా. దీంట్లో కొత్తిమీర వేసేసుకుంటే చిటికెలో చేపల పులుసు రెడీ. కమ్మని వాసన వస్తుంది.
అక్కడ గీకేసావా?
చూసారా తలకాయ? మళ్ళీ ఒక 2-3 మినిట్స్ మనకి ఉడికితే చేపల పులుసు రెడీ అయిపోద్ది. ఒక 2-3 మినిట్స్ మళ్ళీ క్యాప్ పెట్టేద్దాం, కొత్తిమీర వేసేసి. ఎంత ఈజీనా చేపల పులుసు ఇప్పుడు చూడండి, ఎంత ఈజీగా 5 మినిట్స్ అయిపోద్ది. కలర్ఫుల్గా అబ్బా గుమగుమలాడుతుంది, నోరు అవుతుంది నాకైతే. స్పూన్ తీసుకుంటా.
ఉంటాను మాడికి అంటే నువ్వు బాడీ వాషింగ్ మిషన్ వేస్తావు. సరే తిను. పెద్ద ప్లేట్. ఎందుకు పెట్టేస్తా. ఏంటి ఒకసారి మరి ప్లేట్.
చాలా బాగుంది. కొంచెం ఉప్పు పడాలి. ఎరగదీసింది కమ్మగా రాగి సంకటిలోకి ఎరగదీస్తుంది.
ప్లేట్ చిన్న ప్లేట్ ఇస్తారు కానీ.
కారం కారంగా పుల్ల పుల్లగా. నూనె ఎంత ఉండాలండి, లేకపోతే బాగోదు చేపల పులుసు. రేపు సార్ 2-3 రోజులు ఉంటుంది ఈ కూర అయితే, తెలుసా? 2 డేస్ 3 డేస్ ఉంటుంది. అంత నూనె వేసి చింతపండు పులుసు పోసుకొని బాగా నీట్గా చేస్తే అంత బాగుంటుంది అనమాట. 2 డేస్ గట్టిగా 10 మినిట్స్లో అయిపోద్ది అనమాట కూర అనుకుంటే. చేపల పులుసు రెడీ, చిటికలో చేపల పులుసు రెడీ.